నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మండల కేంద్రమైన మాచవరంలో మహమ్మద్ ప్రవక్త 1500 జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షెబ్లీ సూచన మేరకు ప్రపంచ మానవాళికి దిక్సూచిగా అంతిమ దైవ ప్రవక్త మహమ్మద్ అందించిన వెలుగుల మార్గాన్ని ప్రతి మనిషి విధిగా తెలుసుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాచవరంలో షాదీఖానా ఈద్గాల వద్ద మొక్కలు నాటడంతో పాటు మతాలకు అతీతంగా వివిధ దేవాలయాలకు, పాఠశాలలకు మొక్కలు పంపిణీ చేశారు. స్థానిక ఎస్ఐ టి తిరుపతిరావుకి పూల మొక్కను జ్ఞాపికగా అందించారు. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గ అధ్యక్షులు షేక్ షైదావలి, పిడుగురాళ్ల మండల అధ్యక్షుడు షేక్ జానీ, మాచవరం ఇమాం మీరా సాహెబ్, స్టూడియో బుడే మాబు, ఖలీల్ మస్తాన్ మరియు గ్రామ పెద్దలు, చిన్నారులు పాల్గొని ప్రవక్త బోధనలను పఠించారు. పిల్లలకు, పెద్దలకు మిఠాయిలు పంచి మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
గౌరవ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారు మరి దైవ ప్రవక్త మహమ్మద్ గారి 1500 జన్మదిన సంవత్సర వేడుకను మరి ఘనంగా జరుపుకునే విధంగా మరి మహమ్మద్ ప్రవక్త గారు చూపించినటువంటి శాంతి, కరుణ, మరి సమానత్వాన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందరి సంక్షేమాన్ని కోరుకునే విధంగా మరి మనం చేయాలనే సంకల్పంతో ఫారూక్ షుబ్లీ గారి ఆదేశాల మేరకు మండల కేంద్రమైనటువంటి మాచవరంలో మరి మొక్కల నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.